Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 19వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ భూవరం నందక కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా మనం అనంతపురం విషయానికి వస్తే ఇక్కడైతే ధర అయితే తగ్గింది. ఈ అన్క్వాలిటీలు ఎక్కువ రావడం వల్ల అయితే ధర అయితే తగ్గింది. క్వాలిటీలు ఉంటే మంచిగా ధరలు అయితే వెళ్తున్నాయి, కానీ ఈరోజు అయితే అన్క్వాలిటీలు అయితే చాలా ఎక్కువ. ఇక ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం అనంతపురంలో 260 రూపాయలు సూపర్ టాప్. ఇక 230 నుంచి 260 వరకు ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్. యావరేజ్ మార్కెట్ అంతా 100 రూపాయల నుంచి 230 లోపలైతే నడుస్తూ ఉంది. ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా యాక్షన్ అయితే జరుగుతుంది అనంతపురంలో. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక కలికిరి మార్కెట్లో సూపర్ టాప్ చూసుకుంటే 240 రూపాయలు. ఇక్కడ కూడా 100 రూపాయల నుంచి 200 వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పలుకుతున్నాయి ప్రతి రైతుకి పడుతున్న ధరలు. ఇంకా అన్క్వాలిటీలు అయితే చాలా అంటే నీళ్లు కారే కాయలు అయితే మార్కెట్ అయితే తీసుకురాకండి, నో సేల్ అయితే పడుతున్నాయి. ఒక రకంగా సెకండ్ క్వాలిటీలు కానీ మీడియాలు కానీ మిక్సింగ్లు కానీ ఒక రకంగా ఉండేవి మంచిగా ఉండేటివి అయితే తీసుకుని రావాలి. ఇక ఈరోజు అయితే అనంతపురంలో అయితే ధర తగ్గింది. ఏమైనా పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.